పరిస్థితులు. ముఖ్యంగా మనందరికి కూడా తెలుసు, పీపీపీ మోడ్లో అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి వాస్తవం. ఈరోజు వైద్య విద్య అనేది మరింత విస్తృతంగా ప్రతి ఒక్కరికి కూడా అందాలనేటువంటి ఒక సంకల్పంతో పెండింగ్లో ఉన్నటువంటి 10 మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో చేపట్టాలనేటువంటి ఆలోచన చేసి దాదాపు రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లోనే 1750 మెడికల్ సీట్లను అందుబాటులో తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టినటువంటి పరిస్థితులు. అందులో ముఖ్యంగా 220 సీట్లు మనకి రాబోయేటువంటి 2 సంవత్సరాల్లో పెరిగి 110 సీట్లు కన్వీనర్ కోటాలో మెరిట్ స్టూడెంట్స్కి అందించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించినటువంటి వైద్య విద్య కావాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ రిజర్వేషన్ పద్ధతిలోనే అందించేటువంటి ప్రక్రియతో ఈ పీపీపీ మోడ్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడంతో ముఖ్యంగా ప్రభుత్వమే దీంట్లో కళాశాల కానీ ఆసుపత్రులు కానీ నడిపించేటువంటి విధానంతో పాటు కేవలం వాటి మెయింటెనెన్స్ను అలాగే దాన్ని కావాల్సినటువంటి మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రైవేట్కి అప్పచెప్పేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మనందరికి కూడా తెలుసు, విధ్వంసానికి మారుపేరుగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో మీ అందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ సంస్థలకు శాశ్వతంగా భూమి ఇస్తారని చెప్పి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు జిఓఎంఎస్ నెంబర్ 590లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది కేవలం లీజు పద్ధతిలోనే వారికి భూములు అప్పచెప్పి 33 సంవత్సరాలు దాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం. తిరిగి ప్రతి ఒక్క ఆస్తి కూడా ప్రభుత్వానికి అప్పజెప్పాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు పీపీపీ మోడ్లో ఈ కాలేజీలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఏ కాలేజీని కూడా పూర్తిగా నిర్మించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఏదైతే ప్రచార ఆర్భాటాలు చేసుకొని కేవలం 5 కాలేజీలు కూడా పూర్తి స్థాయిలో చేపట్టకుండా ఈరోజు రాష్ట్రంలో మెడికల్ విద్యను పూర్తిగా కుంటపడేసినటువంటి పరిస్థితులు. ఒక పక్కన అభివృద్ధి కోసం ప్రణాళికలు చేస్తూ ఈ పీపీపీ మోడ్ ద్వారా రాష్ట్రంలో వైద్య విద్యను మరింత వ్యాప్తి చేసి ఆసుపత్రులకు అవసరమైనటువంటి డాక్టర్లను ఈరోజు తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం. అనుభవజ్ఞులైనటువంటి ప్రైవేట్ పద్ధతిలో మనందరికి కూడా తెలుసు, ఎంతో వాళ్ళందరూ కూడా మంచి ఏర్పాట్లతో అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం. అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్స్తో పాటు ఈరోజు రీసెర్చ్ కానీ ఇన్నోవేటివ్గా కొత్త పద్ధతిలో కాలేజీలను అభివృద్ధి చేయడమే కాకుండా ఈరోజు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అభివృద్ధి ఏది మెడికల్ కాలేజీలో అవసరమైనటువంటి వైద్య విధానాన్ని తీసుకుని వచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు జగన్ హయాంలో మనందరికి కూడా తెలుసు, ఏదైతే ఆయన ఏర్పాటు చేసినటువంటి కాలేజీలు దాదాపు 40% మాత్రమే పూర్తి చేసినటువంటి పరిస్థితి చేసింది. 630 కోట్లకు కేంద్ర నిధులు ఇస్తే ఈరోజు ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారో మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ కాలేజీల అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి ఆలోచన ఒక పక్కనైతే, పీపీపీ మోడ్లో ఈరోజు పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాలేజీల్లో పూర్తిగా 1750 సీట్లలో దాదాపు 850 సీట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు అందించేటువంటి కార్యక్రమం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. ఆనాడు సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో ఎంబీబీఎస్ సీట్లకు 12 లక్షల రూపాయలు, ఎన్ఆర్ఐ సీటుకు 20 లక్షల ఫీజును నిర్ణయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తూ ఉంటే ఒక పక్కన ప్రభుత్వం చేసేటువంటి ప్రతి ఒక్క మంచి కార్యక్రమాన్ని కూడా రాష్ట్రంలో ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా, ముఖ్యంగా మెడికల్ సీట్లు పీపీపీ విధానం, మెడికల్ కాలేజీల పీపీ విధానం దగ్గర నుంచి, ముఖ్యంగా ఈరోజు మద్యం కేసు గురించి మాట్లాడుకుంటే ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, మీ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో ఏ మద్యం షాప్ దగ్గరైనా ఒక్క బాటిల్ అయినా స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ ద్వారా మీరు అమ్మారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దాదాపు 30,000 కేసులు గతంలో ఎన్డీపీఎల్లో మీకు ప్రభుత్వంలో కేసులు బనాయించినటువంటి పరిస్థితులు. ఈరోజు ఏదైతే నకిలీ మద్యం రూట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళకే మూలాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కంపెనీకే దక్కుతూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సోదరులు ఈరోజు ఆఫ్రికా లాంటి దేశాల్లో డిస్టిల్ని ఏర్పాటు చేసి నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఒక వ్యవస్థగా వైసీపీ పార్టీ యావత్తు కూడా తయారైనటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు సిట్ స్కామ్లో ఇరుక్కున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు చేసేటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు నకిలీ మద్యం ఆటలు ఆడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు 29 కేసులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మద్యం ఏదే నకిలీ మద్యం తయారు చేస్తున్నటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికీ మనం సురక్ష యాప్ పేరుతో ప్రతి ఒక్క మద్యం షాప్ దగ్గర కూడా ఏ ఒక్క బాటిల్ని కూడా స్కాన్ చేయకుండా నకిలీ మద్యం సరఫరా అవ్వకూడదనేటువంటి ఆలోచనతో సురక్ష యాప్ని స్కాన్ చేసి QR code ద్వారా అమ్మేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు ప్రభుత్వం ఉన్నాయి. ఎంతో పారదర్శకంగా మద్యం పాలసీని ఏర్పాటు చేసి ఎక్కడ కూడా నకిలీ మద్యానికి కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణం లేకుండా ఈరోజు సురక్ష యాప్ ద్వారా ప్రతి ఒక్క బాటిల్ని కూడా స్కాన్ చేసేటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా గతంలో ఏదైతే గత ప్రభుత్వంలో అమ్మినటువంటి ప్రతి ఒక్క మద్యం బాటిల్లో కూడా ఇండిపెండెంట్ అథారిటీస్ ద్వారా జరిగినటువంటి టెస్టుల్లో ఏ విధంగా ఆ మూలాలు ఏదైతే మద్యంలో నకిలీ అక్కడ తయారు చేసినటువంటి మద్యంలో ఉన్నటువంటి హానికరమైనటువంటి ఏదైతే రసాయనాలు ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో పాటు అనేక ఇండిపెండెంట్ కంపెనీస్ కూడా చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. జంగారెడ్డిగూడెంలో 27 మంది జగన్మోహన్ రెడ్డి గారి తయారు చేసినటువంటి నకిలీ మద్యం తాగి చనిపోయినటువంటి సంఘటన మర్చిపోయావా జగన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్క అంశంలో కూడా ముఖ్యంగా గతంలో ఒక మద్యం వ్యాపారిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడడం చాలా బాధాకరం. ఈరోజు ఏదైతే నకిలీ మద్యం తయారు చేస్తున్నటువంటి ముఠా మేస్త్రిగా ఎవరున్నారు అంటే ఆ మూలాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి జోగి రమేష్ గారిని చూపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రజలను మభ్యపెట్టడానికి ఇటువంటి చౌకబారు విమర్శలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన అభివృద్ధిని ఓర్చుకోలేక, సంక్షేమాన్ని చూడలేక ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరని చెప్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యాఖ్యల్ని కూడా ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. తప్పకుండా దీన్ని తిప్పికొడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తా ఉన్నాం.